Hello friends, welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు వృషభ రాశి వాళ్ళకి ఆగస్ట్ మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. వృషభ రాశి వాళ్ళు పృథ్వీతత్వం, ఎర్త్ సైన్స్ అనమాట. వీళ్ళు చాలా స్టబర్న్గా ఉంటారు అండ్ షార్ప్గా ఉంటారు, కానీ కొన్ని విషయాల్లో చాలా స్లోగా ఉంటారు. త్వరగా డెసిషన్ తీసుకోరు. డెసిషన్ మేకింగ్ చాలా స్లోగా జరుగుతుంది, చాలా స్లోగా చేస్తూ ఉంటారు డెసిషన్ మేకింగ్. వృషభ రాశి వాళ్ళకి ఆగస్ట్ మంత్లో ఎలా ఉందో చూద్దాం. వృషభ రాశి వాళ్ళ హెల్త్ ఎలా ఉంది అండ్ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంది, brother and sister and mother's health and kids or lover and day to day life, me life partner and mother in law's health, father's health and work place, లాభాలు ఖర్చులు. వృషభ రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది? సూపర్గా ఉంటుంది. ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు. మీరు ఏమనుకుంటే అది చేయగలరు. వృషభ రాశి వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది. మీరు కూర్చున్న దగ్గర నుంచి అందరి దగ్గర పనులు చేయించుకుంటారు. అండ్ మీరు ఎక్కడుంటే అక్కడ గ్రోత్ ఉంటుంది, న్యూ బిగినింగ్ అవుతుంది, నేమ్ అండ్ ఫేమ్ ఉంది మీకు. చాలా హ్యాపీగా ఉన్నారు. Okay, very good. And family life, king of pentacles. చాలా సొఫిస్టికేటెడ్గా ఉన్నారు. చాలా మీ కంఫర్ట్స్ అంతా బాగా పెంచుకుంటారు. మీ ఫ్యామిలీలో కూడా అన్ని సౌకర్యాలు పెంచుకుంటారు. అంతే కదా, ఎంప్రెస్ అయినప్పుడు మీరు ఇంకా మీ ఫ్యామిలీ లైఫ్ కూడా అన్ని కంఫర్ట్స్తోనే ఉంటుంది కదా. మీ బ్రదర్ అండ్ సిస్టర్ మీ దగ్గరకు వస్తారు, మిమ్మల్ని కలుసుకుంటారు. ఏదో ఒక విషయంగా మీ దగ్గరకు వచ్చి వాళ్ళ అడ్వైస్ అన్నా మీకు ఇవ్వచ్చు, లేదా మీ అడ్వైస్ అన్నా వాళ్ళు తీసుకోవచ్చు. నెంబర్ 4, మదర్స్ హెల్త్. కొంచెం ఎమోషనల్ ఇష్యూస్ ఉన్నాయి మీ మదర్కి. కొంచెం ఏదో ఒక విషయంగా ఆలోచిస్తూ ఉన్నారు, ఓవర్గా ఆలోచిస్తూ ఉన్నారు. మీ కిడ్స్ are lover argument వస్తుంది. మీ కిడ్స్తో మీకు ఆర్గ్యుమెంట్ వస్తుంది, లేదా మీకు లవ్వర్ ఉంటే మీ లవర్తో మీకు ఆర్గ్యుమెంట్ వస్తుంది. దీనివల్ల మీరు ఒకరి మనసు ఒకరు బాధ పెట్టుకుంటారు. డే టు డే లైఫ్లో నైట్ ఆఫ్ వ్యాండ్స్, మీరు ఓవర్గా ట్రావెల్ చేస్తూ ఉంటారు ఈ మంత్లో. ఏదో ఒక విషయంగా తిరుగుడు ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి అట్లా ట్రావెల్ చేయడం, పని మీద ట్రావెల్ చేయడం, ట్రాన్స్ఫర్ కావడం, లొకేషన్ షిఫ్ట్ కావడం, ఇలాంటివన్నీ జరుగుతాయి ఈ మంత్లో, ఆగస్ట్ మంత్లో. మీ లైఫ్ పార్ట్నర్ హై ప్రిస్టెస్ ఎనర్జీలో ఉన్నారు. తన మనసులో ఏదో ఒక రహస్యం ఉంది, కానీ మీకు చెప్పటం లేదు, తన మనసులోనే పెట్టుకో ఉన్నారు.
Okay, next mother in law. Me mother in law move on అయిపోయారు. ఇప్పుడు మీ దగ్గర ఉంటే వేరే ఊరికి వెళ్ళిపోతారు, లేకపోతే ఏదన్నా తీర్థయాత్రలకు వెళ్ళడం, ఫారెన్కి వెళ్ళడం, అంటే ఈ ప్లేస్ని విడిచి లొకేషన్ షిఫ్ట్ చేస్తారు మీ మదర్ ఇన్ లా కూడా. మీ ఫాదర్, కొంతమంది ఫాదర్ వచ్చి మీ దగ్గర నుంచి వెళ్ళిపోవచ్చు. చాలా బర్డన్ ఫీల్ అవుతున్నారు, ఓవర్ వర్క్ చేస్తున్నారు. కొంతమంది ఫాదర్ అయితే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఓకే, మీకు వర్క్ ప్లేస్లో వచ్చి ఎవరో మీకు నమ్మక ద్రోహం చేస్తారు మీకు వర్క్ ప్లేస్లో. అంటే ఫోర్ ఆఫ్ సోర్స్ అంటే మీ చుట్టూ ఉండే మీతో పని చేసే వాళ్ళు, వాళ్ళతో మీకు ఏదైనా ఆర్గ్యుమెంట్ వచ్చి మీరు సపరేట్ అయిపోతారు వాళ్ళ దగ్గర నుంచి. అంటే ఇంకా వాళ్ళతో మాట్లాడరు. అంటే ఆర్గ్యుమెంట్ వచ్చేసి అందరితో మీరు లోన్లీ ఫీల్ అవుతారు. మీరు సపరేట్గా మీ పని ఏదో మీరు చేసుకుంటారు, కానీ ఎవరితో మింగిల్ కారు వృషభ రాశి వాళ్ళు. అండ్ మీకు వచ్చే లాభాలు సూపర్గా వస్తాయి. లాభాలు మీరు అనుకున్న దానికంటే ఎక్కువే వస్తాయి ఈ మంత్లో. దాన్ని మీ ఫ్యామిలీ కోసం ఖర్చు పెడతారు. ఓకే, అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ మీ లవ్వర్ are kids ప్లేస్లో ఒక్క నెగటివ్ కార్డు వచ్చింది. ఆ తర్వాత వర్క్ ప్లేస్లో వచ్చింది. మిగతా అంతా బాగానే ఉంది. ఓకే, మీరు కొంచెం టేక్ కేర్ చేయాలి ఇవి రెండు. ప్లస్ మీ మదర్స్ హెల్త్ కూడా టేక్ కేర్ చేయాలి. తను కొంచెం ఎమోషనల్గా కొంచెం డిప్రెషన్లో ఉన్నారు, ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు. అందుకని కొంచెం ఆమె గురించి టేక్ కేర్ చేయండి. మీ లవ్వర్స్ are kid వచ్చి వాళ్ళతో ఆర్గ్యుమెంట్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. ఆ తర్వాత వర్క్ ప్లేస్లో కూడా మీకు ఆర్గ్యుమెంట్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది వృషభ రాశి వాళ్ళకి. ఇప్పుడు first 10 days, second 10 days, third 10 days ఏం జరుగుతుందో చూద్దాం. Major arcana first 10 days, second 10 days, third 10 days. Minor arcana first 10 days, second 10 days, third 10 days. First 10 డేస్లో హ్యాంగర్ మ్యాన్, దేనికోసమో మీరు నిరీక్షిస్తూ ఉన్నారు. మీరు దేనికోసమైతే నిరీక్షిస్తున్నారో అది మీరు తప్పకుండా పొందుతారు. మీరు పరిస్థితుల్ని రైట్ వేలో చూడటం లేదు. మీరు ఎప్పుడైతే రైట్ వేలో చూస్తారో ఆ పరిస్థితులు మీరు ఈజీగా అర్థం చేసుకుంటారు. మీరు ఎక్కడుంటే అక్కడ గ్రోత్ ఉంది, కమ్యూనికేషన్ ఉంది, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నారు. కానీ దేనికోసమో మీరు చాలా కాలంగా వెయిట్ చేస్తున్నారు, అది మీకు దొరుకుతుంది ఆగస్ట్ మంత్లో.
చాలా అంటే ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఎవరితోనైనా ఆర్గ్యుమెంట్ వస్తుంది, మీ చుట్టూ ఉండే వాళ్ళతో ఆర్గ్యుమెంట్ వస్తుంది, దానివల్ల మీకు హెడేక్ పెరుగుతుంది. అండ్ అంటే మీ చుట్టూ ఉండే వాళ్ళు ఈ కాకుల్లాగా ఒకటే రచ్చ చేస్తుంటారనమాట. వాళ్ళ అరుపులతో, తిట్లతో, లేకపోతే గందరగోళం చేస్తుంటారు మిమ్మల్ని, మీకు హెడేక్ వచ్చేస్తుంది. ఫస్ట్ 10 డేస్ చెప్పాను కదా, మీ వర్క్ ప్లేస్లో ఆర్గ్యుమెంట్ వస్తూ ఉంది, మీ లవ్వర్ ఆర్కిడ్స్తో ఆర్గ్యుమెంట్ వస్తూ ఉంది. ఫస్ట్ 10 డేస్లోనే మీ విష్ ఫుల్ఫిల్మెంట్ జరుగుతుంది. ఏదో ఒక విషయంలో మీ విష్ ఫుల్ఫిల్మెంట్ జరుగుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. ఫస్ట్ 10 డేస్ లాస్ట్లో చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఇక్కడ వెయిట్ చేస్తున్నారు కదా, అది మీకు వస్తుంది. సూపర్. ఇది వృషభ లగ్నం వాళ్ళు చూడొచ్చు, వృషభ రాశి వాళ్ళు చూడొచ్చు. 50-50% వర్క్ అవుతుంది. Second 10 days wheel of fortune. Wow, wish fulfilment and wheel of fortune, super కదా. మీ కోరిక తీరుతుంది, మీ లైఫ్ 360 డిగ్రీలో చేంజ్ అవుతుంది. కర్మచక్రం ఇప్పుడు మీరు మంచి చేస్తుంటే మీకు చాలా మంచి మీ జీవితంలోకి రాబోతూ ఉంది. మీరు మీ పాస్ట్ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, తనతో రీయూనియన్ కావాలని కోరుకుంటారు. కొందరికి మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది సెకండ్ 10 డేస్లో. మీ మనసులో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో రీయూనియన్ అవుతుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళేదానికి ప్లాన్ వేస్తారు, ఎలాగన్నా వాళ్ళని కలుసుకోవాలి అనుకుంటారు సెకండ్ 10 డేస్లో. And third 10 days the tower. మీ పరిస్థితులు అప్సైడ్ డౌన్ అవుతున్నాయి. ఏ విధంగా? బాగా మనీ వస్తుంది మీకు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది. మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం వస్తూ ఉంటుంది. అది రిలేషన్షిప్లో కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది. నో కాంటాక్ట్లో ఉండే వాళ్ళు కాంటాక్ట్లోకి వచ్చేస్తారు. అండ్ మీరు రెండు విషయాల మధ్య జగిలవుతూ ఉంటారు. చెప్పాను కదా, వృషభ రాశి వాళ్ళు త్వరగా డెసిషన్ తీసుకోరు. వాళ్ళకి వాళ్ళ పాస్ట్ పర్సన్తో కలవాలనుంది, వాళ్ళ లైఫ్ మంచిగా చేంజ్ అవుతూ ఉంది, పాస్ట్ పర్సన్ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు, కానీ వాళ్ళ పరిస్థితి అప్సైడ్ డౌన్ అవుతుంది. పాస్ట్ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్నారు, వాళ్ళ గురించి గుర్తు చేసుకుంటున్నారు. ఇప్పుడు నో కాంటాక్ట్లో ఉండేవాళ్ళు కాంటాక్ట్లోకి వచ్చేస్తారు థర్డ్ 10 డేస్లో. అండ్ మీ పర్సన్తో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది. ప్లస్ మీరు మళ్ళీ ఏదో రెండు విషయాల మధ్య జగిలవ్వడం మాత్రం కనిపిస్తుంది. మేబీ మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోమని అడగొచ్చు, దానికోసం మీరు జగిలవుతుంటారు. మనం చేసుకుంటామా వద్దా, చేసుకుంటామా వద్దా అని జగిలవుతా ఉన్నారు ఇక్కడ. ఓకే, ఇప్పుడు మీ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. వృషభ రాశి వాళ్ళ energy in oracle cards. Journey, మీకు ప్రయాణం రాబోతుంది. వృషభ రాశి వాళ్ళకి ప్రయాణం రాబోతుంది. ఏంజల్స్ మెసేజ్, ఏంజల్స్ మెసేజ్ ఏముంది? బీ అసర్టివ్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉండండి. Listen to your intuition, మీ అంతరాత్మ ఏం చెప్తుందో అది వినండి. ఇది వృషభ రాశి వాళ్ళకి August monthly reading. Okay friends, this is general reading, not personal reading. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.